దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం విందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనం, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. దేవునికి సమస్తమైన మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చబడును గాక. మనమును అన్ని విషయాల్లో అత్యధిక విజయం పొందుకుందుము గాక. ఆమేన్. ప్రియాతి ప్రియులు దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్న ఈ గొప్ప వాగ్దానము ఈరోజు మన జీవితం నెరవేర్చబడాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాను. ఏంటంటే దేవుడు మనల్ని ప్రేమించున్నాడు. మనము ఒక వ్యక్తిని ఎంత ప్రేమిస్తామో ఆ వ్యక్తి చేత అంతకంటే ఎక్కువగా ప్రేమించబడినట్లయితే ప్రేమించబడిన వ్యక్తి ఎంతో ధన్యుడు. ఈరోజు నువ్వు యేసుక్రీస్తు దేవుణ్ణి నమ్మి ఉన్నావు, ఆయనను ప్రేమిస్తున్నావు. అయితే నీకంటే ముందుగానే ముందు ఆయనే మనలను ప్రేమించాడు. ఆయనను ఇష్టపడుతున్నాడు కనుక నా దేవుడు నీకోసం ప్రాణత్యాగం చేశాడు. ఇప్పుడు ఒక వ్యక్తి చేత ప్రేమించబడడం అనేది చాలా గొప్ప విషయం. నువ్వు బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో, ఇబ్బందులు, ఎరుకులో, అనారోగ్యంలో, ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతున్నావు అని చెప్పేసి దేవుడు నిన్ను ప్రేమించి దాని ద్వారా నీకున్న సమస్యలన్నింటిలో అత్యధిక విజయాన్ని పొందుకునేలాగా నా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఆమేన్. నిజమండి, దేవుణ్ణి నమ్మిన వారు ఎప్పుడు సిగ్గుపరచబడరు. ఈరోజు కరువైన, ఖడ్గమైన, ఉపద్రవమైన, నిందలైన, బాధలైన, ఈ రోమీయులకు రాసిన పత్రికలో అదే వచన భాగాల పైన మనం గమనించవచ్చు. వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుకుంటారు అనే విషయాన్ని తెలియపరుస్తుంది కదా. ఇదిగో ఈరోజు వీటన్నిటిలో, వేటిలో అంటే నీకున్న సమస్యలన్నింటిలో ఒక సమస్య ఉందా, రెండు ఉన్నాయా, 10 ఉన్నాయా, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ప్రతి సమస్యలో అత్యధిక విజయం. ఎందుకు? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక. మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనల్ని ఎవరు ప్రేమిస్తారు భూలోకమందు? తల్లిదండ్రుల ప్రేమ కొద్ది కాలమే, భార్య భర్తల ప్రేమ అది కొద్ది కాలమే, ఎప్పుడు గొడవపడే తెలియదు, ఎప్పుడు మంచి ముందు తెలియదు. స్నేహితుల ప్రేమ కొద్ది కాలమే, బంధువుల ప్రేమ కొద్ది కాలమే. ఎవరైనా శాశ్వతమైన ప్రేమతో ఎవరు ప్రేమించరండి. మన దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ ఏం చేస్తుందంటే, నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నువ్వు ధన్యుడవు. ఎందుకంటే ఆయన చేత ఒక గొప్ప వ్యక్తి, గొప్ప దేవుని చేత ప్రేమించబడడం గొప్ప విషయం. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీకున్న సమస్యలు ఇంకా తీర్చబడబోతున్నాయి. ఎందుకంటే మనుషులు ప్రేమిస్తే మనల్ని ఎంతవరకు సహాయం చేయగలుగుతారు? ఎంతవరకు చేయగలుగుతారు? కొద్ది కాలమే. కానీ దేవుడైతే ఎంత కాలమైనా చేయగలుగుతాడు. ఈరోజు ప్రియాతి ప్రియంటి దేవుని కుమారుడు కుమార్తె, నా దేవుడిస్తున్న మాట, బాధపడుతూ దిగులుతో నువ్వు సమస్యను బట్టి కూర్చొని బాధపడుతున్నట్లయితే నా దేవుడు నిన్ను ప్రేమించి నీ దగ్గరికి వచ్చి నీ ప్రక్కన కూర్చొని, నా కుమార్తె బాధపడకు, నా కుమారుడా బాధపడకు అని నీకున్న సమస్యలన్నింటిలో కూడా నేను అత్యధిక విజయాన్ని పొందుకునేలాగా చేస్తాను అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏ సమస్య నీకున్నది? దేన్ని బట్టి కృంగిపోతున్నావు? ప్రతి మనిషికి సమస్య ఉంటుందండి. ఒక వ్యక్తికి జాబ్ లేదని, జాబ్ ఉన్నా మంచి శాలరీ లేదని, పిల్లలకు మంచి ఉద్యోగాలు లేవని, వివాహాలు కావట్లేదని, వారికి ఉన్నతమైన భవిష్యత్తు లేదని, మంచి జాబ్ లేదని, వాళ్ళు సరిగా చెప్పిన మాట పిల్లలు సరి చెప్పిన మాట సరిగా వినట్లేదని, లేదా నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టి కావచ్చు, లేదా అనారోగ్యాన్ని బట్టి కావచ్చు, ఏదో ఒక సమస్య, ఏదో ఒక విషయం, భార్య భర్తల మీద గొడవలు, ఇట్లా ఎన్నో సమస్యలు ఉంటా ఉంటాయి. దేవుని బిడ్డ, నువ్వు చేసే ఏ పనైనా ఆ పనిలో నా దేవుడు అత్యధిక విజయాన్ని, మామూలు విజయం కాదు, అత్యధిక విజయం. అంటే చాలామంది వీడు బ్రతికింతే ఇక అయిపోయింది, లాస్ట్గా ఇట్నే ఇట్నే ఉండి వీడు ఏమవుతాడో అని మనం చూద్దామని చెప్పేసి అనుకుంటున్నటువంటి వారి ముందు కూడా అత్యధిక విజయం, ఆహా ఎలా జరిగింది ఇది అనుకునే విధంగా నా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఎలా చేస్తాడు? ఆయన సమస్తం సాధ్యమే. అంతే. ఆ ఒక్క వచన భాగాన్ని బట్టి ఆయనను ప్రేమిస్తున్నాడు. మనల్ని ప్రేమించిన వాని ద్వారా నీకున్న సమస్యలన్నింటిలో నువ్వు అత్యధిక విజయాన్ని, అరే వీళ్ళు బాగుపడితే చాలనుకున్నాం కానీ ఇంత ప్రయోజకులు అయ్యారా అని అనుకునే విధంగా నా దేవుడు చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దాన్ని నమ్మండి, ఎస్ ఆమేనని చెప్పండి. ఖచ్చితంగా నీ జీవితంలో ఈ యొక్క వాక్య వాగ్దానము నెరవేర్చబడుతుంది. అత్యధిక విజయాన్ని నీకున్న సమస్యల నుంచి పొందుకోబోతున్నాం. ప్రార్థన చేస్తామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మేము మీ ద్వారా ప్రేమించబడినది గొప్ప విషయం ప్రభా. మేము మిమ్మల్ని ప్రేమించడానికి సహాయం దయచేయండి. మమ్మల్ని నువ్వు ప్రేమిస్తున్నావు కనుక మాకున్న సమస్యలన్నింటిలో నుండి అత్యధిక విజయాన్ని ఇవ్వబోతున్నావు ప్రభా. అందుని బట్టి కృతజ్ఞతా స్తోత్రం చేస్తున్నాం. ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానం మా జీవితం నెరవేర్చింది. త్వరగా మాకున్న సమస్యల నుంచి విడుదల దయచేసి వేడుకుంటున్నాం ప్రభా. ఎవడే కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యంతో, అప్పులతో, యా కుటుంబ సమస్యలతో, అయ్యా నేను జాబ్ లేక, బిజినెస్ సరిగా సాగక, అయ్యా నేను ప్రభుత్వ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ స్ట్రగుల్ అవుతున్నారు, వారందరికీ సహాయం చేయమని వేడుకుంటున్నాం. అత్యధికమైన విజయాన్ని ఎలా వీరు ఇంత గొప్ప విజయం పొందుకోవడానికి నేను సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.